ఈ చెప్పమ్మా ఏంటి ఎంత?
కట్టపెరుగులండి వంద రూపాయలండి.
ఇవి వంద రూపాయలు. ఈ సొరలమ్మా తొమ్మిది వందలు.
తొమ్మిది వందలండి.
ఈ మొత్తం అన్ని కలిపి తొమ్మిది వందలు. ఈ చిన్నయమ్మ రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
రొయ్యలమ్మా వంద రూపాయలు.
వంద.
ఈ ఏంటమ్మా చేపలు? ఇవి గులివెంతలు ఎంతమ్మా?
గులివింతలండి. అయ్యి వందనండి.
అవి వంద. అయ్యమ్మా ఎంత?
పండుగప్పలండి, సముద్రం పండుగప్పలు
సముద్రం పండు కప్పలు ఇయ్యి ఎంతమ్మా?
రెండు వందలండి.
రెండు వందలు. ఇవి ఏంటమ్మా ఇవి?
వడగారులండి రెండు వందల యాభై.
రెండు వందల యాభై. వడగర్లా?
వడగారులండి.
ఇయ్యమ్మా ఐదు వందల చేత.
గుమ్మడి సొప్పులండి ఐదు వందలు జత.
అయ్యమ్మా ఏంటమ్మా ఇయ్యి?
తొమ్మిది వందలండి. సముద్రం సముద్రం పండుగప్ప
సముద్రం పండు కప్పలు ఐదు వందలమ్మ ఇయ్యి.
జతనండి.
ఇయ్యమ్మా ఒక్కోటి ఐదు వందలమ్మ ఇదే సముద్రం పండు కప్పలు.
ఒకటేనండి. ఒకటి ఐదు వందలు.
ఇయ్యమ్మా కొయ్యంకోటి మూడు యాభై.
పొయ్యి ఇంకోటి మూడు యాభై.
సో అందువల్ల చాలా పెద్దవి ఉన్నాయమ్మా ఇవి.
సొంత అయితే ఐదు పదమూడు వందలు, కిందది రెండు వేలండి.
ఐదు పదమూడు వందలు, కిందది రెండు వేలు.
కిందది రెండు వేలు.
ఇది ఒకసారి తీయమ్మా ఒకసారి.
అది
ఇది ఎంత ఉంటుందమ్మా బరువు?
రెండు కేజీలండి.
రెండు కేజీలు ఉంటుంది.
ఇది కేజీ ఉన్నాను.
ఇది కేజీ ఉంటుంది. స్క్రీన్ మీద లింక్ ఉంది, క్లిక్ చేయండి, పూర్తి వీడియో చూడొచ్చు.